Hello guys, welcome back to my channel. So ఇదైతే అన్న పెళ్లి రోజు హల్దీదనమాట. ఉదయం విడిదింటి దగ్గర నుంచి తీసుకొచ్చి మేళంతో తీసుకొచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంటి ముందే చిన్న హల్దీది సెటప్లా వేసుకున్నాము. మీకు గుర్తుంటే నా మ్యారేజ్కి కూడా సేమ్ సెటప్ ఉంటుంది. సో అట్లనే ఇంక ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అమ్మ అండ్ నాన్న. నాన్నదైతే డ్రెస్ లాస్ట్ టైం నా పెళ్లి టైంకి తీసుకొచ్చాను నేను, అదే ఇప్పుడు కూడా వేసుకుంటున్నారు. అమ్మ అయితే ఇంకా ఆల్రెడీ ఎల్లో షేడ్లో శారీ ఉంది కాబట్టి అదైతే కట్టుకుంది. నాకు మా అమ్మ బుట్టలు పెట్టుకుంటే చాలా బాగా నచ్చుతుంది. లిటరల్లీ చెప్పాలంటే మా అమ్మ మొహంలో చాలా కళ ఉంటుంది. ఇక్కడ పేరెంటాలు ఏంటి అంటే అటువైపు ఇద్దరు, అబ్బాయి వైపు ఇద్దరు అండ్ అమ్మాయి వైపు ఇద్దరు నిలబడి పాటలు అయితే పాడుతూ ఉంటారు. యాక్చువల్లీ ఇంతకుముందు పేరెంటాలు కొంచెం ఎక్కువ ఉండేవాళ్ళు అనుకుంటా, ఇప్పుడు వన్ వన్ మెంబర్ అటు ఇటు కౌంట్ తగ్గినట్టున్నారు. నాకైతే అంతవరకు గుర్తుంది. ఇంకా మా కజిన్స్ అందరూ రెడీగా ఉన్నారు చేతిలో పసుపు పెట్టుకొని, ఎందుకంటే లాస్ట్లో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలిగా హడావిడి మొత్తం ఒకరికొకళ్ళు అయితే పూసుకుంటారు. అండ్ ఇంక ఇక్కడ మా పెద్దత్త, పెద్దమ్మ ఇంకా వాళ్ళందరూ అయితే లోపల కూర్చొని ఉన్నారు. ఇంకా మా కజిన్స్ గ్యాంగ్ అందరం మేమైతే అక్కడ కింద ఉంటే వాళ్ళందరూ కడ్డు వాళ్ళంటే వెళ్ళి అక్షింతలు వేస్తారు, మనం ఎందుకని చెప్పి ఇంటికి గేట్ ఎంట్రన్స్ ఉంటుంది కదా స్టెప్స్, దాని మీద నుంచున్నాము. ఇంక ఇక్కడే ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్ కూడా అక్కడే నుంచున్నారు. సో ఇంకా వాళ్ళ వెనకే ఉన్నాం కాబట్టి మాకు స్ట్రైట్గా వ్యూ దొరికింది. అండ్ ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ పాప ఎప్పుడు కామన్ జెన్నీ, వాళ్ళ అమ్మ నన్ను అక్షింతలు వేస్తున్నారంటే మాత్రం వెళ్ళి వాళ్ళ చేతులు దిగదు అసలు. మళ్ళీ ఏమైనా ఫోటోగ్రాఫర్ వైపు చూస్తుంది అంటే చూడదు. ఇంక ఇక్కడైతే మా డాడీ వాళ్ళ అక్క, మా పెద్దత్త, సో సింపుల్ సో స్వీట్. మా అత్త సూపర్ వంటలు చేస్తుంది. అండ్ ఇంక ఇక్కడ నా కజిన్ వాళ్ళ పేరెంట్స్ అనమాట వీళ్ళు. వీళ్ళింటి దగ్గర నాకు లాస్ట్ టైం నా మ్యారేజ్కి నలుగు వేశారు. అండ్ ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే మా వదినకి మా అన్నకి అక్షింతలు వేయలేదు, కానీ జస్ట్ వెళ్ళి అయితే ఫోటో దిగాము. యాక్చువల్లీ పెళ్ళయింది కాబట్టి అక్షింతలు వేయొచ్చు అని చెప్పి చెప్పారు, బట్ నాకెందుకో నేను చిన్నదాన్ని కదా మా అన్నకంటే అన్నట్టుగా ఇంకా వద్దనిపించింది. అండ్ ఇంక ఇక్కడ ఇద్దరు అత్తలు, అండ్ వీళ్ళైతే నా వదిన వాళ్ళ సైడ్ అనమాట రిలేటివ్స్. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరైతే అన్న వదిన అయితే మా పక్కింట్లో వాళ్ళు. యాక్చువల్లీ వీళ్ళు ముస్లిమ్స్, బట్ మాకు అలాంటి డిఫరెన్సెస్ ఏమి ఉండవు. చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఊర్లో లైక్ అందరూ లైక్ హిందూస్ని ముస్లిమ్స్ని అందరిని వరుసలు పెట్టే పెద్దమ్మ పెద్దనాన్న అత్త వదిన ఇలానే పిలుచుకుంటాము. ఆ బాండింగ్ మా అందరిది బాగుంటుంది, చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి. ఇక్కడ మా వదిన చిన్నగా పైన ఉన్న వాళ్ళు కిందకి దిగారు. ఇంకా తర్వాత మెల్లగా స్టార్ట్ అవుతుంది ఒకళ్ళ మీద ఒకళ్ళు వాటర్ వేసుకోవడం. ఇక్కడ ఏంటంటే అక్కల కంటే కూడా వదినలు ఉన్నారనమాట, మాకు ఎక్కువ వదినల గ్యాంగ్ ఎక్కువైపోయింది. వీళ్ళైతే మా వదిన వాళ్ళ కజిన్స్, సో వాళ్ళ అక్షింతలు ఏం వేరు, చిన్నపిల్లలు కాబట్టి ఫోటో దిగేసి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ ఏంటంటే లైక్ హల్దీకి ఈ అవుట్ఫిట్ మా అన్నకు మాత్రమే మేము కొత్తగా తీసుకున్నాము. మా హస్బెండ్ కానీ అండ్ మా బావగారు కానీ ముందు నా మ్యారేజ్ అప్పుడువే. అండ్ ఇక్కడ కార్తిక్ మనీష కూడా మ్యారేజ్ టైంకి అందుకున్నారు బాగానే హల్దీ టైంకి.
అండ్ ఈ శిరీష్ అక్కనైతే నేను ఆఫ్టర్ లాంగ్ టైం చూస్తున్నాను. చాలా ఇయర్స్ తర్వాత చూసినట్టు అనిపించింది. ఎప్పుడు 2017లో చూశాను. అండ్ ఇక్కడ మెయిన్ సురేంద్ర అన్న అండ్ కళ్యాణ్ అన్న, వీళ్ళకి వెయ్యడమే రాదు, ఫస్ట్ టైం వేస్తున్నానేమో అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే కళ్యాణ్ అన్నని చూస్తే. అండ్ ఇక్కడ వీళ్ళు పైన ఇలా చేతులు జస్ట్ పెట్టండి, ఫొటోస్ దిగినట్టు పోజ్ ఇవ్వండి అంటే అక్కడ కొంతసేపు నవ్వుకున్నారు. ఇంక ఇక్కడ మా డాడీ వాళ్ళ చెల్లి వాళ్ళ కొడుకు అండ్ కోడలు వీళ్ళు తినే అనమాట వందన. ముందు మా వదినకి విడిదింటి దగ్గర కాళ్ళు కడిగింది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా బుచ్చి అన్న అండ్ ఇందిర వదిన. అసలు ఈ వదిన అయితే ఫుల్ కామెడీ, మీరు చాలా వీడియోస్లో ముందు చూసే ఉంటారు. ఇక్కడ లేడీస్కి ఏంటంటే లైక్ ఇటు సైడ్ నుంచినప్పుడు కొంచెం శారీ కట్టే విధానంలో అది కనిపిస్తుంది కదా, సో ప్రతి ఒక్కరికి ఫోటోగ్రాఫర్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ వచ్చింది. మా పెద్దమ్మకైతే జెన్నీ పులి అని పేరు పెట్టింది. మా బావనైతే మా అక్క అటువైపు నుంచే నక్షింతలే అంటే మా బావ అసలు అమ్మాయి వైపు నుంచోనే నుంచోలేదు. ఈ 2025 అయితే ఆల్మోస్ట్ మా కజిన్స్లో క్లోజ్ పర్సన్స్కి అయితే చాలామందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. మేలో ఫస్ట్ మనీషా అండ్ కార్తిక్ అయింది, ఆగస్ట్లో నాది అయ్యింది, అండ్ ఇప్పుడు మళ్ళీ మా అన్నది. అండ్ ఇక్కడ మా సుభాష్ అక్క మా చిన్నొదిన పిక్స్ దిగుతుంటే కింద ఫుల్ విజిల్స్ అనమాట. ఎందుకు అంటే మా చిన్నొదిన అసలు ఫోటోలు దిగదు, బట్ ఫస్ట్ టైం ఫొటోస్ దిగింది. అండ్ లాంగ్ డిస్టెన్స్ నుంచి తాడేపల్లిగూడెం నుంచి రమేష్ అన్న కూడా వచ్చాడు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి పసుపు పూయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు పేరెంట్ వాళ్ళు సాంగ్స్ మారుస్తారు. సో ఆ సాంగ్ మార్చినప్పుడు మాత్రమే పసుపు పూయాలి. ఇంక ఇక్కడ విద్య తక్క లైన్లోకి దిగిందంటే ఇంకా పసుపు అయితే మొత్తం అసలు పూసి పడేస్తుంది. అండ్ మా వదినకి ఆబ్వియస్గా వాళ్ళ రిలేటివ్స్ కంఫర్ట్ కాబట్టి వాళ్ళ పెద్దమ్మ అనుకుంటా నాకు తెలిసి తను అప్లై చేసింది, నాకు ప్రాపర్గా తెలియదు. అండ్ ఇక్కడ ప్రణయ్, అసలు ప్రణయ్ నా పెళ్ళికి రాలేదు, మా అన్న పెళ్ళికి మాత్రం బాబాయ్ పెళ్ళికి ఎలా అయినా వెళ్ళాల్సిందే అని చెప్పుకుంటూ వచ్చాడు. అండ్ వీళ్ళిద్దరైతే ఇక్కడ మా వదిన వాళ్ళ కజిన్స్. అండ్ ఇంక ఇక్కడ హాట్ వాటర్తో హెడ్ బాత్ చేయిస్తారు కాబట్టి ఆ ప్రిపరేషన్స్. ఆబ్వియస్గా ఇంకా కొన్ని పిక్స్ కావాలి కాబట్టి అక్కడ పూలు అయితే రెడీగా పెట్టుకున్నాము. మా జెన్నీ అయితే ఇంకా వాటితో ఆడుకుంటుంది వడజల్లులతో పోయడానికి. ఈ లాస్ట్లో అయితే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎంతో వాటర్ చల్లుకున్నారు, మీ ముందు వీడియోస్లో అయితే చూసుంటారు. కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత వెంటనే వాళ్ళని అయితే స్నానంకి పంపించారు. ఇంకా తర్వాత రెడీ అయిపోయి వెంటనే స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయారు. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe. Bye bye.